ఎవరు కోర్టుల్ని ధిక్కరిస్తున్నారు, లేకపోతే ఎవరు చట్టవిరుద్ధంగా ప్రవర్తిస్తున్నారు, ఎవరు కోర్టు ధిక్కరణని ఫేస్ చేయాలి, ఇది చాలా ఇంపార్టెంట్. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి లేఖ రాశారు కోర్టులకి సంబంధించి కొన్ని అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ. దాని మీద న్యాయ కోవిదులు చెప్పింది అంటే రాసే హక్కు ఆయనకుంది, ఆయన జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి కాదు, లేదా ఒక పార్టీ నాయకుడిగా కాదు రాసింది, ఒక ముఖ్యమంత్రి హోదాలో తను ఫేస్ చేస్తున్నటువంటి రాశారు. అందులో రైట్ ఉందా రాంగ్ ఉందా అనేది విచారించి చర్య తీసుకునేటువంటి అధికారం న్యాయస్థానానికి ఉంది. ఒకవేళ అది తప్పంటే కనుక కోర్టు ధిక్కరణ కింద అడిగేటువంటి హక్కు కూడా న్యాయస్థానానికి ఉంది, సుప్రీంకోర్టు కన్నట్టు. అయితే ఇంతవరకు అది అలాంటి తీసుకోలేదు. ఈ లోపుగా మొన్న ఈ మధ్యనే కొంతమంది న్యాయవాదులు వేసినటువంటి పిటిషన్, ఆ పిటిషన్ సందర్భంగా దాంట్లోంచి జస్టిస్ లలిత్ గారు పక్కకి తప్పుకోవడం, అది మళ్ళీ ఎవరికి విచారణకి ఇయ్యాలనేటువంటి అధికారం చీఫ్ జస్టిస్కే ఉన్నటువంటి నేపథ్యంలో రానున్న రోజుల్లో ఏం జరుగుతుంది, కోర్టు ధిక్కరణ కిందకి అది విచారణకి స్వీకరిస్తారా లేదా, అది రిట్ పిటిషన్ అంటే కోర్టు ధిక్కరణ కాదు, దాంట్లో ఉన్నటువంటి పిటిషన్లు రెండు రకాలు అనుకున్నాం ఇంతకుముందే. ఒకటి ముఖ్యమంత్రిని తొలగించాలన్నటువంటిది, రెండవది నోటీసులు ఇవ్వాలి, నోటీసులు ఇవ్వాలన్న దాని మీదన యాక్సెప్ట్ చేస్తారు లేదా, ఇదంతా చర్చ జరుగుతుంది అనేది. అయితే దాన్ని ఇప్పుడు అకస్మాత్తుగా యనమల రామకృష్ణుడు గారు ఒక పాయింట్ రైజ్ చేశారు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి ఆంధ్రప్రదేశ్ జగన్మోహన్ రెడ్డి గారు లేఖ రాశారు కాబట్టి దీన్ని ఖండించాలి అని న్యాయమూర్తులంతా ఖండించాలని పిలిపించారు. న్యాయ వ్యవస్థపై నిందితుల దాడి ఆందోళనకరం, ఏకతాటిపై లేకపోతే ప్రతిసారి బెదిరిస్తారు. కోర్టుల ముందు ట్రయల్స్లో జగన్పై 31 కేసులు ఉన్నాయి. ఈ ప్రశాంత్ భూషణ్పై స్పందించినట్టే జగన్ లేఖపైన స్పందించాలి. కోర్టు ధిక్కరణగా జగన్ లేఖను పరిగణించాలి. న్యాయ వ్యవస్థ స్వయం ప్రతిపత్తిని సుప్రీంకోర్టు కాపాడాలి. న్యాయ వ్యవస్థలపై బురద జల్లుతున్న జగన్ బెయిల్ని రద్దు చేసి భవిష్యత్తులో దుందుడుకు చర్యలకు పాల్పడకుండా గుణపాఠం చెప్పారు. ఆయన ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు రాసిన లేఖలో నేను పూర్తి స్పృహతో రాస్తున్నాను, రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి నాకున్నటువంటి ఏది దాంట్లో ఉన్నటువంటి విలువలని కాపాడాలన్న ఉన్న ఉద్దేశంతో రాస్తున్నాం. ఏ వ్యవస్థకు ఆ వ్యవస్థ పనిచేయాలి, ఒక వ్యవస్థ ఇంకొక వ్యవస్థని నిందించకూడదు, దాంట్లో ఉన్నటువంటి లోపాలకు సంబంధించి ఉన్నటువంటి చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ జాగ్రత్తగా చూసుకోవాలి. దాంట్లో నేను ఎదుర్కొంటున్నటువంటి సమస్య ఇది కాబట్టి దీని వెనకాల ఈ న్యాయమూర్తుల్లో సో అండ్ సో వాళ్ళకి సంబంధించి అనుమానాలు ఉన్నాయి, రోస్టర్ ఇట్లాగుంది, ఇదంతా కూడా ఒకసారి మీరు వెరిఫై చెయ్యండి అనేటువంటిది చీఫ్ జస్టిస్కి రాసింది. అందులో ఎక్కడా మీరు తక్షణం స్పందించి చూసుకోండి ఇట్లాగేం లేవు. ఇక్కడికి వచ్చేటప్పటికి న్యాయమూర్తులకి ఏకంగా పిలిపిచ్చేశారు. ఒక రాజకీయ పార్టీ అక్కడ నిందితుడు అక్కడ లెటర్ రాయకూడదు ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా, కానీ ఇక్కడ ఒక రాజకీయ పార్టీ నాయకుడు న్యాయమూర్తులకి పిలిపివ్వచ్చా? రాజకీయ పార్టీ నాయకుడు ఇచ్చేటువంటి పిలుపు ఏకంగా ప్రధాన న్యాయమూర్తిగా మీరు తీసుకోండి అని చెప్పచ్చా?
దాన్ని సుమోటోగా తీసుకోపోతే మీకేదో అయిపోద్ది అని బెదిరించచ్చా? ఇది మరి కోర్టు ధిక్కరణ కాదా? అప్పుడు దీన్ని కోర్టు ధిక్కరణ కిందకి తీసుకోకూడదు. అంటే రాజకీయాల కోసం కోర్టుల్ని లాగడమే కదా. అక్కడ వాళ్ళు లాగారని ఆరోపిస్తూ ఇప్పుడు మనం చేస్తుంది ఏంటి అంటే న్యాయ వ్యవస్థను కాపాడే పరిరక్షకుల కింద ప్రొజెక్ట్ కావడం కోసం న్యాయ వ్యవస్థను రాజకీయాల్లోకి లాగడం. ఇప్పుడు అసలు గొడవే అది కదా, రాజకీయాలకి న్యాయ వ్యవస్థను లాక్కొచ్చారన్నటువంటి అంశమే కదా ఇప్పుడు గొడవ అంతా కూడా. అసలు చర్చ పక్కదోవ పడుతున్నటువంటి వైనం అయితే కనబడుతుంది ఇక్కడ.